Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో ఫస్ట్ టిప్ వచ్చేసి మనం అరటిపళ్ళు తెచ్చుకొని పెట్టుకుంటూ ఉంటాం కదా. ఇంకా ఈ శ్రావణ మాసంలో ఎక్కువ తెచ్చుకుంటాం, ఎందుకంటే డైలీ పూజలు చేసుకుంటూ ఉంటాం. కానీ ఒకటి రెండు రోజులకే అవి నల్లగా మారిపోయి పైన అంతా కుళ్ళిపోయినట్టు పాడైనట్టు అవుతుంటాయి కదా. అలా కాకుండా ఉండాలంటే మీరు తెచ్చుకున్న అరటిపళ్ళు ఎక్కువ రోజులు తాజాగా ఉండాలంటే సింపుల్ చిట్కా, ఇలా వెనిగర్ ఉంటుంది కదా, కొంచెం వెనిగర్ని తీసుకొని ఆ తొడిమెల దగ్గర అలానే ఇలా అరటిపండ్ల పైన లైట్గా అప్లై చేసేసి తర్వాత ఒక న్యూస్ పేపర్ కానీ లేదంటే మీకు నోట్బుక్లో ఉన్న పేపర్ కానీ ఏదైనా మీ దగ్గర ఇలాంటి పేపర్ని తీసుకొని ఆ తొడిమెలకు చుట్టేసి ఇలా ఇంకా రబ్బర్ బ్యాండ్ వేసేసి స్టోర్ చేసుకున్నారంటే చాలండి. ఎన్ని రోజులున్నా కూడా అరటిపళ్ళు తాజాగా ఉంటాయి, ఎక్కువ రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. మనం డైలీ తీసుకొచ్చుకోకుండా సరిపోతుంది. అందులోనూ రో రేటు చాలా ఎక్కువగా ఉంది కదా, ఈ టిప్ని తప్పకుండా ఫాలో అవ్వండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి చూసారు కదా, ఇది మనం శాండ్విచ్ చేసుకున్న మేకరు. చాలామంది దగ్గర ఉండొచ్చు, ఎందుకంటే పిల్లలు జస్ట్ ఇందులో పెట్టేసుకొని బ్రెడ్ని కాల్చిస్తే చక్కగా తింటారు. మనం వెజిటేబుల్స్ కానీ అవన్నీ పెట్టేసి మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు శాండ్విచ్ చేసుకొని తినొచ్చు. అది ఎలా చేసుకోవాలో కూడా నేను ఒక వీడియోలో మీకు తప్పకుండా చూపిస్తానండి. ఇది రేట్ కూడా చాలా తక్కువ ఉండిద్ది, మీరు తెచ్చుకోవచ్చు, ప్రతి ఒక్కరికి అందుబాటులోనే ఉంటుంది శాండ్విచ్ మేకరు. కానీ తెచ్చుకున్న తర్వాత దీన్ని ఎలా వాడాలి ఏంటనే కూడా నేను పాత వీడియోలో మీకు చూపించాను. ఇది నేను తీసుకొని చాలా రోజులైంది. ఈరోజు ఎందుకు చూపిస్తున్నానంటే దీన్ని క్లీన్ చేసుకుంటాము. క్లీన్ చేసుకున్న తర్వాత కూడా ఒక్కోసారి మనం బ్రెడ్స్ అవన్నీ రోస్ట్ చేసినప్పుడు అలానే వదిలేస్తూ ఉంటారు చాలామంది. దానివల్ల ఒక రకమైన స్మెల్ అనేది వస్తుంది. అలా రాకుండా ఉండాలంటే సింపుల్గా ఫస్ట్ మీరు ఇలా శాండ్విచ్ చేసుకున్న తర్వాత బ్రెడ్ కానీ శాండ్విచ్ కానీ రోస్ట్ చేసుకున్న తర్వాత చూసారు కదా, ఇలా ఒక న్యూస్ పేపర్ కానీ టిష్యూ పేపర్ కానీ లేదంటే కాటన్ క్లాత్ కానీ పెట్టి శుభ్రంగా క్లీన్ చేయండి ఫస్ట్. ఇలా చేసుకుంటుంటే చెడు వాసన అనేది అసలు రాదండి, పాడవకుండా కూడా ఉంటాయి. ఇది ఎక్కువగా నీళ్లు పోసి కడగకూడదు, ఎప్పుడైనా క్లాత్ పెట్టి లైట్గా తుడుచుకోవాల్సింది తప్పితే నీళ్లు పోసి కడిగారంటే తొందరగా పాడవుతూ ఉంటాయి. ఇది చూసారు కదా, తర్వాత ఇలా వెనిగర్ తీసుకొని కొంచెం మీ దగ్గర టిష్యూ పేపర్ ఉన్నా లేదంటే కాటన్ క్లాత్ ఉన్నా లేదంటే మామూలు పేపర్ ఉన్నా తీసుకోండి. ఇలా వెనిగర్ వేసి బాగా రుద్దేసేయండి. ఇలా రుద్దడం వల్ల చెడు వాసన అనేది రాదండి. ఇంకా కావాలంటే మీరు లైట్గా బేకింగ్ పౌడర్ కొంచెం చల్లి వెనిగర్తో రుద్దేశారంటే ఇంకా బాగా క్లీన్ అవుతుంది. మీరు ఎలా అయినా చేసుకోవచ్చు. డైలీ యూజ్ చేసే వాళ్ళంటే ఇలా చేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువగా యూజ్ చేస్తూనే ఉంటారు కాబట్టి మీ దగ్గర ఇలాంటిది ఉంటే మాత్రం తప్పకుండా ఇలా చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఆకుకూరలు తీసుకొచ్చుకుంటూ ఉంటాము, కానీ అవి తొందరగా కుళ్ళిపోతూ ఉంటాయి. ఈ వర్షాకాలంలో అయితే ఇంకా తొందరగా కుళ్ళిపోతూ ఉంటాయి కదా, నెక్స్ట్ డేకే పాడవుతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే మీరు తెచ్చుకున్నాక కొంచెం శ్రమ అనుకోకుండా ఇలా చేయండి. చాలామంది ఏం చేస్తారు, డైరెక్ట్ దాన్ని ఒక కవర్లో వేసి కట్టేసి పెట్టేస్తుంటారు. అలా పెట్టడం వల్ల ఆకుకూర కుళ్ళిపోతూ ఉంటుందండి. అలా కాకుండా ఇలా ట్రై చేసి చూడండి, మీరే వావ్ అంటారు. ఎందుకంటే చాలా రోజుల వరకు తాజాగా ఉంటుంది. ఇలాంటి ప్లాస్టిక్ బాక్సులు ఉంటాయి కదా, మీ దగ్గర ప్లాస్టిక్ బాక్స్ లేకపోయినా స్టీల్ బాక్స్ ఉన్నా పర్వాలేదు. లేదంటే ఇలాంటి ఐస్ క్రీమ్ బాక్స్ కానీ ఇంక వేరే వేరే బాక్సులు ఉన్నా మూతున్నది తీసుకోండి. దాంట్లో అడుగున ఒక న్యూస్ పేపర్ కానీ టిష్యూ పేపర్ కానీ పెట్టేసి ఇలా కట్ చేసుకొని పాలకూరని దాంట్లో పెట్టేసేయండి. చూడండి, మనం ఎక్కడి వరకు తీసేస్తాం వేస్ట్, నేను అక్కడి వరకు తీసేస్తున్నాను. మీరు కావాలంటే సన్నగానే తరుక్కోవచ్చు. సన్నగా తరిగే కంటే ఇలా చేసి పెట్టుకోండి. చూడండి, మొత్తాన్ని ఇలా కట్ చేసుకొని మనం ఆ బాక్స్లో నింపుకోవాలి. చాలా ఆకుకూర పడుతుందండి చిన్న బాక్స్ అని. ఇలా కట్ చేసుకోవడం వల్ల, అదే మనం కాడలతో పాటు పెట్టామనుకోండి ఎక్కువ పెద్ద బాక్స్ కావాలి. అలా కాకుండా ఇలా అయితే చిన్న బాక్స్ అయినా సరిపోతుంది. ఇలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఇంకొక న్యూస్ పేపర్ తీసుకోండి. దాన్ని ఇలా ఫోల్డ్ చేసుకొని మనం కట్ చేసుకున్న ఆకుకూర మీద ఇలా పెట్టేసేయండి. అక్క ఇట్లా టైట్గా ఒత్తేస్తున్నావు పాడవుతుందేమో అనుకుంటారు, అస్సలు పాడయ్యే ఛాన్సే లేదండి. కావాలంటే మీరు చూడండి. ఇలా మూత పెట్టేసిన తర్వాత మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నారంటే వారం పది రోజులైనా కూడా ఆకుకూర తాజాగా ఉంటుందండి. చాలా బాగుంది కదా. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనం కందిపప్పు ఉడికించుకునేటప్పుడు ఒక్కొక్కసారి తొందరగా ఉడకదు, చాలా చికాకు అనిపిస్తుంది కదా. అలా కాకుండా జస్ట్ మూడే మూడు విజిల్లో మెత్తగా మీరు పప్పు గుత్తి పెట్టకుండానే గరిటెతోటి అంటేనే మెత్తగా అయ్యేంత సింపుల్ చిట్కా అనమాట. మీరు పప్పు ఉడికించే ముందు అందులో కొంచెం నూనె వేయండి, వంట నూనె చాలు. జస్ట్ ఒక మూడుంటే మూడు విజిల్లు వస్తే చాలండి, మెత్తగా అవుతుంది. మన చేతులకు నొప్పి లేకుండా రుబ్బేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, బియ్యం కొత్తవైనా పాతవైనా ఏవైనా సరే పొడి పొడిలాడుతూ రావాలి అన్నం అంటే దాంట్లో మీరు అన్నం వండటానికి ముందు కడిగి ఇలా ఎసురు పెట్టుకుంటారు కదా, ఒక చిన్న బద్ద నిమ్మరసం అయితే అందులో పిండేసి మీరు ఉడికించుకున్నారంటే చాలు, అన్నం పొడి పొడిలాడుతూ వస్తుంది. బియ్యం కొత్తవైనా పాతవైనా ఏవైనా సరే అన్నం పొడి పొడిలాడుతూ ముద్ద అవ్వకుండా వస్తుంది కదా. చాలా సింపుల్గా ఉంది, తప్పకుండా ఫాలో అవ్వండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, పెరుగు పులిసిపోకుండా ఉండాలంటే సింపుల్ చిట్కా. కొంతమంది రెండు మూడు రోజులు సరిపడా ఒకసారి పెరుగును చేసి స్టోర్ చేసుకుంటూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఆ పెరుగు పాడవకుండా లేదంటే పులిసిపోకుండా ఉండాలంటే సింపుల్గా పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, ఆ పచ్చి కొబ్బరి ముక్కల్ని ఈ పెరుగులో వేసేసి పెట్టేసేయండి. దీనివల్ల మీకు వచ్చిన నష్టమేమి లేదండి, ఎందుకంటే కొబ్బరి వాసన ఏం రాదు, వచ్చినా కూడా కొబ్బరి కమ్మగా ఉంటుంది కదా. ఇలా వేయడం వల్ల పెరుగు అస్సలు పులిసే ఛాన్సే ఉండదండి. మీరు వారం రోజుల తర్వాత మీరు పెరుగు వేసుకున్నా సరే మనం ఈ రోజే చేసుకున్నామా అన్నట్టు ఉంటుంది, అంత బాగా పనిచేస్తుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఇవాళ రేపు అందరు వాషింగ్ మిషన్లో బట్టలు వేసుకుంటున్నారు కదా, కానీ కొంతమందికి మురికి పోవటం లేదని బాధపడుతూ ఉంటారు. ఎక్కువగా కాలర్లు మీద మురికి అలాంటివి పోకుండా ఉంటాయి కదా, అలా పోకుండా ఉండేవాళ్ళు ఈ సింపుల్ చిట్కాని ప్రయత్నం చేయండి అండి. ఇలా చేయడం వల్ల మీ బట్టలు మురికిపోవడమే కాదు, మంచి సువాసన వెదజల్లుతూ ఉంటాయి. ఇలా ఒక కాటన్ క్లాత్ అంటే కర్చీఫ్ కానీ లేదంటే ఒక సాక్స్ కానీ ఏదైనా పర్వాలేదు, అది తీసుకొని ఇలా సబ్బు ఉంటుంది కదండి మన దగ్గర బట్టల సబ్బు ఏదైనా పర్వాలేదు, దాన్ని కొంచెం ఇలా తురిమేసేయండి.
నేను ఎలా చూపిస్తున్నానో అలా తురిమేసేయండి. ఇలా ఎందుకు చేస్తున్నానో కూడా నేను చెప్తాను, తప్పకుండా పూర్తిగా చూడండి. ఇలా తురుముకున్నాక కొంచెం చాలు, మనకి ఒక స్పూన్ అంత అయినా సరిపోతుంది ఒకసారి బట్టలకి. మీరు బట్టలు వేసుకున్న ప్రతిసారి ఇలా చేసుకున్నా కానీ పర్వాలేదు, ఎందుకంటే మురికి బాగా పోతుంది, బట్టలు మంచి సువాసన వెదజల్లుతూ ఉంటాయి. ఇంక ఇదేంటక్క అనుకుంటున్నారా? ఇది మనం స్నానానికి ఉపయోగించే సబ్బులు ఉంటాయి కదండి, అవి చిన్న చిన్నగా అయిపోతాయి. వాటిని అనవసరంగా పడేయకుండా పక్కన పెట్టుకోండి. ఆ పెట్టుకున్న సోప్ ముక్కల్ని ఇలా మెత్తగా చేసి అందులో వేయండి. తర్వాత చూసారు కదా, ఇది జవ్వాది పౌడర్, మీకు ఎక్కడైనా దొరుకుతుంది. ఈ జవ్వాది పౌడర్ని కొంచెం అందులో వేసేయండి. మంచి సువాసన రావడానికి జవ్వాది పౌడర్ బాగా ఉపయోగపడుతుందండి. మీకు ఎక్కడైనా దొరుకుతుంది, ఆన్లైన్ షాపుల్లో, పూజా సామగ్రిలు ఎక్కడైనా జవ్వాది అంటే ఇస్తారు. ఆ బాటిల్ చూసారు కదా, అది ఒక యాభై రూపాయలు ఉంటుంది, చాలా రోజులు వస్తుంది. కొంచెం నీళ్ళల్లో వేసి పెట్టినా కూడా ఇల్లంతా మంచి వాసన వస్తుంది. తర్వాత చూసారు కదా, ఈ మూడింటిని కలిపేసా కదా, ఇలా ఆ కచ్చిప్ని మూట కట్టేసేయండి నేను చూపించినట్టు. ఇలా కట్టేసి ఇప్పుడు మనం వాషింగ్ మిషన్లో బట్టలకి లిక్విడ్ వేస్తాం కదా, ఆ లిక్విడ్ వేసిన తర్వాత దాంతోపాటు ఇది కూడా వేసేసి మనం బట్టల్ని ఉతుక్కున్నామంటే చాలండి. బట్టలు తల తల మెరిసిపోవడమే కాదు, మంచి సువాసన వెదజల్లుతూ ఉంటాయి. ఇంకా బట్టలు మురిగిపోవడం లేదని బాధపడాల్సిన అవసరం అస్సలు లేదండి. మీ వాషింగ్ మిషన్ ఎలాంటిదైనా, మీరు ఉతుక్కునే నీళ్ళు ఉప్పు అయినా మంచివైనా ఏవైనా సరే ఈ సింపుల్ చిట్కాతోటి బట్టలు మంచిగా మురికిపోయి తల తల మెరుస్తూ ఉంటాయి. అలానే మంచి సువాసన వెదజల్లుతూ ఉంటాయి. అది కూడా కంఫర్ట్ వేయకుండానే. కంఫర్ట్ వేయాలంటే అందరికీ అయ్యే పని కాదు కదా, ఎందుకంటే చాలా రేట్లు ఉంటాయి, డైలీ వాడాలంటే కొంచెం ఇబ్బందే కదా. అలాంటి వాళ్ళు ఈ సింపుల్ చిట్కాని ప్రయత్నం చేస్తే చాలండి. మీరు కంఫర్ట్ వాడకుండానే మీ బట్టలు మంచి సువాసన వెదజల్లుతూ ఉంటాయి, అలానే మురికిపోయి కొత్త వాటిలాగా మెరుస్తూ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి కొబ్బరి చిప్పు కానీ, లేదంటే బొగ్గులు కానీ, సాంబ్రాణి ధూపం కానీ ఏది లేకుండా ఇంట్లో ధూపం వేసుకునే సింపుల్ చిట్కా. ఏంటక్క ఇదేదో గడ్డిలాగా ఉంది అనుకుంటున్నారా? అవునండి, ఇది వట్టి పొయ్యిలు అంటారు. మీకు పూజా సామాగ్రిల్లో దొరుకుతుంది. మనం చూడటానికి ఒక గడ్డి మాదిరిగానే ఉంటుంది, ఏరుల్లాగా అనిపించింది నాకైతే. ఇది మీకు ఎక్కడైనా సరే పూజా సామాగ్రిల్లో వట్టి వేలు అని అడిగితే ఇస్తారు. అది తీసుకొచ్చుకొని దాన్ని ఇలా కట్ చేసుకోండి. దీన్ని చేతితో తుంపడం అంటే సాధ్యం కాదు. ఇలా కత్తెరతోటి కట్ చేసుకోండి చిన్న చిన్న ముక్కలుగా. ఇలా ఎందుకు కట్ చేస్తున్నానంటే అవి కాలడానికి సింపుల్గా ఉంటుంది, ఈజీగా. మీరు డైరెక్ట్ అలా అయినా మడత పెట్టేయచ్చు, కానీ ఇలా ప్రమిదిలో పట్టవు కదా. మీ దగ్గర ప్రమిద ఉన్నా పెద్దది, లేదంటే ధూపం వేసేది ఉంటుంది కదా, అది ఉన్నా ఏదైనా పర్వాలేదు. దాంట్లోకి ఇలా కట్ చేసుకోండి. ఇలా ప్రమిద లేకపోతే ఒక ప్లేట్లోకైనా తీసుకోండి. ఇలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత దాంట్లో ఒకటి రెండు కర్పూరం బిళ్ళలు వేసేయండి. కర్పూరం బిళ్ళలు వేసేసి ఇప్పుడు వెలిగించండి.
చక్కగా వెలుగుతుంది చూసారా. బొగ్గులు కానీ అలానే కొబ్బరి చిప్పలు కానీ, మనం సాంబ్రాణి వెయ్యాలంటే ఏవేవో ఎతుక్కుంటూ ఉంటాం, ఎలా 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 అని. ఇక నుంచి మీకు ఆ బాధ అవసరం లేదు. సింపుల్గా ఈ వట్టివేలు ఒక ప్యాకెట్ తెచ్చుకున్నారంటే చాలు. జస్ట్ ఈ ప్యాకెట్ వచ్చేసి ఇరవై రూపాయలే ఉంటుంది, చాలా రోజుల వరకు వస్తుంది. ఇది ఇగో చూడండి, వెలిగిన తర్వాత వెలిగినంత సేపు కూడా, అది మండుతున్నంత సేపు పొగ వస్తూనే ఉంది. ఆ పొగ మంచి వాసన, మామూలుగా కాదండి, అంత మంచి వాసన వస్తుంది. నేనే ఆశ్చర్యపోయాను, ఇల్లంతా వచ్చింది ఆ వాసన. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఏంటక్క ఫ్రిడ్జ్లో ఉప్పు పెడుతున్నావు అనుకుంటున్నారా? అవునండి, ఫ్రిడ్జ్లో ఇలా ఉప్పు పెట్టడం వల్ల చాలా లాభాలు ఉన్నాయి. అవి ఏంటో నేను చెప్తాను చూడండి. చూస్తారు కదా, కొంచెం ఉప్పు తీసుకున్నాను. ఇలా గిన్నెలోకి తీసుకొని పైన ఫ్రిడ్జ్లో కానీ కింద ఫ్రిడ్జ్లో కానీ ఎక్కడ పెట్టినా పర్లేదు, పైన కింద పెట్టేసినా పర్లేదు. నా డబల్ డోర్ ఫ్రిడ్జ్, నేను పైన కొంచెం అలానే కింద కొంచెం పెడుతున్నాను. ఇది చూడండి, ఇది డీ ఫ్రిడ్జ్. ఇంకా నేను కింద కూడా చూపిస్తాను. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే, మనం ఫ్రిడ్జ్లో రకరకాల వస్తువులు పెడుతూ ఉంటాం కదా, అవి పాడవకుండా ఉంటాయండి. అలానే వాసన, ఒకదాని వాసన ఒకదానికి వస్తూ ఉంటాయి కదా, ఆ వాసనల వల్ల ఫ్రిడ్జ్లో ఒక రకమైన స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ ఒక ఐటెం నుంచి ఇంకొక ఐటెంకి మనం తినాలన్నా తీసుకోవాలన్నా కానీ వేరే దాని వాసన వస్తూ
ఉంటుంది కదా. అలానే పచ్చళ్ళు, పాలు, పెరుగు ఏవేవో పెట్టేస్తుంటాము. అలా ఒకదాని వాసన ఒకదానికి రాకుండా ఉండాలి, ఫ్రిడ్జ్లు పాడవకుండా ఉండాలి అంటే ఇలా ఒక గిన్నెలోకి ఉప్పు వేసి ఫ్రిడ్జ్లో ఒక పక్కన పెట్టేసేయండి. ఇలా చేయడం వల్ల ఫ్రిడ్జ్లో ఉన్న తేమ అనేది ఆ ఉప్పు పీల్చుకుంటుంది. అలానే వాసనలు కూడా ఉప్పు పీల్చుకుంటుంది, కానీ ఒకదాని వాసన ఇంకో దానికి రాకుండా ఉంటుంది. తప్పకుండా ట్రై చేస్తే మీకే తెలుస్తుందండి. ఒక చిన్న బౌల్లోకి తీసుకొని ఇలా డీ ఫ్రిడ్జ్లో కొంచెం, అలానే మనం కింద సామాన్ అన్నీ పెట్టుకుంటూ ఉంటాం కదా ఫుడ్ ఐటమ్స్, వాటిలో ఒక పక్కన అయితే పెట్టేసేయండి. ఇలా పెట్టేసి అలా ఉంచేసేయండి, దాన్ని తీయకుండా. అలా ఉంచడం వల్ల మీకు చాలా ప్రయోజనం ఉంటుందండి. ఫ్రిడ్జ్లో వాసన, చెడు వాసన అస్సలు రాకుండా ఉంటుంది, బ్యాక్టీరియా పేరుకోకుండా ఉంటుంది. చాలా సింపుల్గా ఉంది కదా, ఇంకా ఆలస్యం ఎందుకు, తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, అద్భుతమైన చిట్కాలు ఒకదాని మించి ఒకటి ఉన్నాయి కదా, తప్పకుండా మీరు కూడా ట్రై చేస్తారనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends, bye. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు.